ओम महागणाधिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापां अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानी श्रीमात्रे नमः <coughs> प्रेक्षक आ ललिताम्बिका अम्बारि अनुग्रहं परिपूर्णं कलस्फूर्ति को मनम् మనం ఈరోజు ఇంట్లో ఎటువంటి మొక్కల్ని పెంచాలి ఎటువంటి మొక్కలు అవాయిడ్ చేయాలి అని చెప్పి తీసుకుని అనేటువంటి విషయం ఒకటి అలాగే మీ యొక్క చక్ర నృత్య మొక్కల్ని కనుక మీరు ఎటువంటి మొక్కలు దానం ఇస్తే మంచిది మీకు తెలిసిన ఫ్రెండ్స్ కను ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మంచిది తీసుకున్న వారికి కూడా మంచిది ఆ మొక్కని రక్షిస్తున్నది కాబట్టి ఏ ఏ లగ్నాల వారు ఎటువంటివి చేయాలి అలాగే ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ ఇంట్లో ఉండేటువంటి నిర్మాణ విషయాల్లో కానీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల విషయంలో కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు బాగుంటుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఆరో అధిపతి ఐదో అధిపతి ఒక్కరే అవుతారు కాబట్టి మీరు ఎటువంటి మొక్కల్ని ఇవ్వాలి ఎటువంటి మొక్కల్ని తీసుకోవాలి అంటే దానం ఇవ్వాలి తీసుకొచ్చి ఇంట్లో పెంచుకోవాలని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇండోర్ ప్లాంట్స్ అయితే ఇక్కడ మీరు ప్లాంట్స్ పెంచుకునేటువంటి విషయాలు అందరికీ నేను చెప్పబోయేది ఒకటే ఇంట్లో తూర్పు ఆగ్నేయం లేదా దక్షిణం వైపు మాత్రమే మొక్కలు ఎక్కువగా పెంచండి ఇంకేదో ఉత్తరంలో బాల్కనీ ఉందండి పడమరలో బాల్కనీ ఉంది ఒక మొక్క పెంచుకున్నాం కదా వన్ టూ పెట్టుకోవచ్చు కానీ ఎక్కువగా పెట్టకూడదు అక్కడ పడమరలో పర్లేదు కానీ ఉత్తరంలో ఎక్కువ పెట్టకూడదు ఎందుకంటే ఉత్తరంలో ఎక్కువ మొక్కలు పెంచితే అది ఎర్తి ఎలిమెంట్ అయ్యి ఎయిరీ అండ్ ఎర్తి ఎలిమెంట్స్ ఇంట్లో ఉండేటువంటి సంపద విషయంలో వాళ్ళకి బ్లాకేజెస్ ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఇక మీకు ఇండోర్ ప్లాంట్స్ పెంచుకోవడము లేనట్లయితే వాటర్లు పెంచుతుంటాం కొనుక్కోని ఇంట్లో ఇవాళ రేపు టెక్నాలజీ పెరిగి నీటి ద్వారానే పెరిగి ఉంటాయి కొన్ని అటువంటి మొక్కల్ని ఇంట్లో పెంచుకోవచ్చు చక్కగా అయితే ఈ వాటర్ని పెంచే వాటర్తో పెట్టేటువంటి మొక్కల విషయంలో మాత్రం ఆగ్నేయము దక్షిణం వైపు పెట్టకండి తూర్పు వైపు పెట్టండి కేవలం ఎందుకంటే తూర్పుకి ఎయిర్ ఎలిమెంట్ అండ్ వాటర్ ఎలిమెంట్ సపోర్టింగ్ ఎలిమెంట్స్ అవుతాయి తూర్పుకి కానీ పొరపాటును కూడా మీరు తీసుకెళ్ళబడిన అగ్ని ఆగ్నేయంలో తక్షణ ఉన్న పెడితే అది మళ్ళీ యాంటీ ఎలిమెంట్ అవుతుంది ఇవి గుర్తుపెట్టుకోండి అలాగే మరింత ఎక్కువగా మీకు ఇబ్బంది అవుతుంది అంటే ఈ కర్మ సంబంధించిన విషయంలో మనం పూర్జన్ చేస్తున్న కర్మ వల్ల అపులుపాలు గొడవలు రహస్యమైనటువంటి కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే శత్రువు ఉంటాడు కానీ రహస్యంగా ఉంటాడు మాకు కనబడ్డా శత్రువు అలా కనబడిన శత్రువుల నుంచి కూడా మీకు ఇబ్బంది అనేటువంటిది ఈ మొక్కలు ఇవ్వడం ద్వారా అయితే మీకు ఎలాంటి మొక్కలు ఇవ్వాలి అంటే వాటర్లో పెరిగేటువంటి మొక్కలు కొన్ని ఉంటాయి అటువంటి మొక్కలని దానంగా ఇవ్వచ్చు ఇంట్లో పెంచుకోవచ్చు కాబట్టి వారికి కూడా మీరు ఇవ్వవలసిన సూచన ఏమిటి అంటే తూర్పు భాగంలో ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ అయితే కనుక తూర్పు భాగంలో పెంచుకోండి అని చెప్పండి అన్ని విధాలా మీకు బాగుంటుంది అయితే ఇక్కడ చాలామందికి మొక్కలు పెంచడం ద్వారా ఎందుకు కలగవచ్చు అనిపించచ్చు ఆయుర్వేదాలను చూడండి మనం మొక్క నుంచి ఒక ఔషధాన్ని తీసుకుంటా తీసుకోగానే మనకి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతున్నాయి అవునా కదా మొక్కలలో మొక్కల్లో కానివ్వండి లేనట్లయితే మనకి వృక్షాల్లో కానివ్వండి కొన్ని కొన్ని బిల్వ మనకి బిల్వ వృక్షం ఉంది లేనట్లయితే మనకి ఈ రావి చెట్టు ఈ తులసి చెట్టునైతే అయితే మనం అమ్మవారిగా భావిస్తూ ఉంటాం అంటే ఏమిటి మొక్కలలో మరియు వృక్షాలలో కానివ్వండి చెట్లలో కానివ్వండి కొంతమంది సిద్ధులు కూడా ఉంటారు అని చెప్తుంది శాస్త్రం అంటే అవి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కేవలం అది ఇవ్వడం వరకే చేస్తూ ఉంటాయి అలాగే మరొక విషయం ఏంటంటే సర్వసాధారణంగా అందరూ కూడా ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కల్లో పాలు గారేటువంటి మొక్కలు అసలు పెంచకూడదు గుర్తుపెట్టుకోండి పాలు ఇచ్చేటువంటి మొక్కలు అస్సలు పెంచకండి అలాగే ముళ్ళు ఎక్కువగా ఉండాలి అంటే గులాబీ మొక్కలకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి ఇంకొన్ని మొక్కలు ఉన్నాయి అలాంటివి కూడా ముళ్ళు ఎక్కువగా ఉంటాయి ఎక్కువగా ముళ్ళు ఉండేవి ఎక్కువగా పెంచకూడదు అంటే ఒకటో ఒక ఒక మొక్క పర్లేదు ఒక గులాబీ మొక్క పెంచుకున్నాము నో ప్రాబ్లం కానీ అదే పనిగా మొత్తం గులాబీలో పెంచేసుకొని ఎందుకు వద్దంటారు ఎందుకు పాల వద్దంటారు ఎందుకు మొక్కలు మనకి ముళ్ళున్న వద్దంటారు అంటే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో అదేదో పువ్వు బాగుంది కదా దగ్గరికి వెళ్తాడు ఏమవుతుంది అక్కడ ఆ ముళ్ళు వాళ్ళ చిన్నపిల్లలు గుచ్చుకోవడం జరుగుతుంది చాలా పెయిన్ఫుల్ మనం అంటే భరించే చిన్నపిల్లలు భరిస్తున్నారు అలాగే పాలు గారేట మొక్కల్లో ఒక్కోసారి గన్నేరు మొక్కలు ఉంటాయి పొరపాటున అదేదో చిన్నపిల్లలు నిజంగా పాలన కొద్ది తీసుకుని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం కాబట్టి పాలు పాలుండేవి పెంచుకోకూడదు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధించిన మొక్క దానం ఇవ్వచ్చు ఆ గ్రహ సంబంధించిన గోవు తినిపించవచ్చు అని చెప్పి చెప్పుకున్నాం ఉదాహరణకి రఘున్నాడు గోవుకి గోధుమ రవ తినిపించడము మరియు వీలైతే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచుకోవడం కానీ అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి తెల్లటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుకోవడం కానీ దానంగా ఇవ్వడం కానీ చేయవచ్చు అలాగే బియ్యపు పిండిని గోవుని తినిపించవచ్చు ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ కర్మను తగ్గించేటువంటి ప్రాసెస్ ఉదాహరణకు కుజుడు ఉన్నాడు కుజుడు కనుక మీకు ఆరో స్థానంలో ఉన్నాడు అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు కూడా ఎర్రటి పుష్పాలు కలిగేటువంటి మొక్కల్ని పెంచడము ఆ పుష్పాలను తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు అంటే దేవుడికి పుష్పాలు తో పాటు అంటే పుష్పాలు పూజకు వాడుకోవడము క్యారెట్స్ లాంటి పదార్థాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు గోవులకు కూడా క్యారెట్స్ తినిపించవచ్చు అదే ఒకవేళ బుధగ్రహ సంబంధించినటువంటి అప్పుడు బిల్వ పత్రము బిల్వ సంబంధించినటువంటి పత్రాలు బిల్వ ఆ చెట్లను పెంచుకోవడము వాటిని దానంగా ఇవ్వడం చూడండి కొంతమందికి అంటే దానం కిందకి రాదు దానం అంటే మనం మంత్రం మంత్ర సహితంగా ఇచ్చేటువంటిది అలా కాకుండా మనం వచ్చినటువంటి గెస్ట్లకి ఇస్తూ ఉంటాం సరదాగా మీరు పెంచుకోండి మంచిదని అది తీసుకున్న వాళ్ళకి మంచిదే ఇచ్చిన వాళ్ళకి మంచిదే గుర్తుపెట్టుకోండి ఇప్పుడు దానం ఉందనుకోండి ఉదాహరణకి పలమ దివాళీ ఏమంటే బియ్యం దానం కావండి గోధుమలు ఇవ్వండి మొబుల్ ఇవ్వండి అని చెప్తుంటాం అదేంటంటే తీసుకున్న వాళ్ళు ఆ దోషాన్ని తీసుకొని మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి కానీ ఈ మొక్క విషయంలో అలా కాదు వృక్షాలను మనం అంత రక్షిస్తూ ఉంటే అది వాతావరణాన్ని రక్షించడం ద్వారా పర్యావరణాన్ని మనం తద్వారా మనం మంచి ఆసనం కావాలి ప్రకృతి మనకు మంచి చేస్తు ఉంటుంది ఎలా అంటే మనం చూడండి అంటున్నాం ప్రకృతికి మనం ప్రకృతి మనకి ఇస్తుంది యూనివర్స్ మనకి ఇస్తుంది అండి యూనివర్స్ ఇవ్వడం అంటే ఏమీ లేదు అక్కడ ఏంటంటే మీరు ప్రకృతికి మంచి చేసేటువంటి పని ఏదైతే చేస్తారో మొక్కల్ని పెంచుకోవడం మొక్కల్ని వేరే వాళ్ళకి ఇవ్వడం తద్వారా ఆక్సిజన్ ఎప్పుడైతే పెరుగుతుందో సకల ప్రాణాలకు ఆక్సిజన్ కావాలి బ్రతకాలంటే తద్వారా మీకు మంచి వస్తుంది మీకు ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి బికాజ్ ఆఫ్ న్యాచురల్ సిక్స్ థౌజ్ అనేది బుధుడు యొక్క స్థానము బుధుడు మొక్కల కారకుడు అప్పుడు మొక్కలు పెంచడం ద్వారా మొక్కలు దానంగా ఇవ్వడం ద్వారా మొక్కల్ని పది మందికి రక్షించడం ద్వారా పది మందికి ఇచ్చి ఆ రకంగా మీరు మంచి ఫలితాలు వస్తాయి అలాగే మనకు ఒక్కోసారి గురువు ఉన్నాడు పంచమంలో పాడైపోయి ఉన్నాడు అంటే ఎవరికి ఉంటాడు సర్వసాధారణంగా ఆరో స్థానంలో పంచమంలో ఆరో స్థానంలో సింహలగ్నానికి గురువు ఆరులో ఉన్నాడు ఉదాహరణ అప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచడంగా చేస్తుండాలి వాటిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర ఆయువారి దగ్గర పూజకు వాడాలి మరి అలాగే శుక్రుడు తెలుపు రంగు అందులో తెలుపు రంగు పుష్పం ఏదైనా అనుకోండి మల్లెపూలు పూలు అనుకోండి లేకపోతే తెల్ల మందారం అనుకోండి ఇలా చేయొచ్చు అదేవిధంగా గోవులు కూడా కాస్త ఈ తీపి చపాతీ తినిపిస్తే కూడా అప్పుల బాధలు తగ్గుతాయని చెప్తుంది మరియు అప్పుల బాధలు మరింత ఎక్కువగా ఉండేటువంటి వారు ఓం అపర్ణాయ్ అనే మంత్రాన్ని చేయవచ్చు ఇక శని ఏమిటంటే మరి శని ఉంటే అలాగా నల్లు పున పుష్పాలు ఉంటాయి నీళ్ళ పుష్పాలు ఉంటాయి అంటూ ఉంటారు అలా కాదు శని గను ఉన్నట్లయితే రావి చెట్టు మొదలలో నీళ్లు వేయడం చాలా మంచిది అలాగే నువ్వులు ఉన్నటువంటి నువ్వులు పూల్చేటువంటి కొన్ని ఉంటాయి మొక్కలు అంటే అలాంటివి దానం ఇవ్వచ్చు అలాంటివి మీరు పెంచుకొని వాటి ద్వారా కూడా మీరు అంటే వాటికి ప్రాణం వస్తున్నారుగా అది ఇక రాహు అనుకోండి ఇక్కడ ఏంటంటే గుమ్మిడి పాదులు కనుక గుమ్మిడి పాదులు ఉంటుంది గుమ్మిడి పాదులు కనుక పెంచగలిగితే చాలా మంచిది రాహు కేతు అయితే ఏంటంటే చిక్కుడు పాదులు అల్లు అల్లుకునేటువంటివి ఏవైతే ఉంటాయో మనకి ఉండేవి కూడా మనకి చేయొచ్చు ఈ రకంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచడం ద్వారా మరొకరికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ప్రకృతి మీకు సహకరించి తీరుతుంది సందేహం లేదు శ్రీమా ప్రేరణ